నేల తంగేడు. ఈరోజు ఈ నేల తంగేడు అనే ఔషధ మొక్క యొక్క వైద్య ఉపయోగాల గురించి తెలుసుకుందాం. దీని బొటానికల్ నేమ్ వచ్చి సెన్నా ఇటాలికా. ఇది ఫ్యాబేసి ఫ్యామిలీకి చెందిన మొక్క. ఇది తంగేడు జాతిలో ఒక రకమైన మొక్క. చూడడానికి తంగేడు చెట్టులాగానే ఉన్నప్పటికీ నేలను అంటుకుని తీగల్లాగా పెరుగుతుంది కాబట్టి దీనిని నేల తంగేడు చెట్టు అని పిలుస్తారు. తంగేడులో చాలా రకాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా బుడ్డ తంగేడు, పగిడి తంగేడు, కొండ తంగేడు అనేవి ఎక్కువగా కనిపిస్తాయి. ఈ నేల తంగేడు అరుదుగా కొన్ని ప్రాంతాలలో మాత్రమే దొరుకుతుంది. ఈ నేల తంగేడు చెట్టును చాలా సులభంగా కూడా గుర్తుపట్టవచ్చు. ఈ చెట్టు నిటారుగా ఆకాశం వైపు పెరగకుండా నేలపైనే పాకుతూ తీగలు తీగలుగా పెరుగుతుంది కాబట్టి దీన్ని నేల తంగేడు అంటారు. ఈ నేల తంగేడు ఆకులు రుచికి మరియు చూడడానికి బుడ్డ తంగేడు ఆకులు లాగానే ఉంటాయి. కానీ పూలు మాత్రం నేల తంగేడుకు కొంచెం తెలుపు రంగులో ఉంటాయి. బుడ్డ తంగేడులో మాత్రం పూర్తి పసుపు రంగులో ఉంటాయి. ఈ నేల తంగేడు చెట్టు యొక్క ఆకులు కాయలు చూడడానికి బుడ్డ తంగేడు ఆకులు కాయల్లాగానే ఉంటాయి. కానీ చెట్టు యొక్క పరిమాణంలో తేడా ఉంటుంది. ఈ బుడ్డ తంగేడు పెద్దదిగా ఉంటుంది. ఈ నేల తంగేడు మాత్రం నేలకు అంటుకుని పెరుగుతుంది కాబట్టి సులభంగా మనం గుర్తుపట్టేదానికి అవకాశం ఉంటుంది. అలాగే బుడ్డ తంగేడు చెట్టు దాదాపు అన్ని ప్రాంతాలలో అన్ని బీడు భూములలో కనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ నేల తంగేడు అరుదుగా కొన్ని ప్రాంతాలలో మాత్రమే, అందులోనూ కొన్ని నేలలో మాత్రమే విరివిగా పెరుగుతుంది. ఈ నేల తంగేడు పౌడరు బయట మార్కెట్లో కూడా అమ్ముతూ ఉంటారు. కాకపోతే బయట మార్కెట్లో మనం కొనేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చాలా చోట్ల ఈ బుడ్డ తంగేడు ఆకులను పొడి చేసి నేల తంగేడు అని పేరుతో అమ్మేస్తున్నారు కాబట్టి బయట మార్కెట్లో మనం కొనేటప్పుడు జాగ్రత్తగా చూసి కొనుక్కోవాలి. దానికంటే కూడా ఎవరైనా తెలిసిన వారి ద్వారా ఈ నేల తంగేడును తెప్పించుకుంటే ఇంకా స్వ స్వచ్ఛంగా ఉంటుంది. ఈ నేల తంగేడు యొక్క ఉపయోగాలను గురించి చూసినట్లయితే ఇది ముఖ్యంగా వైద్యంలో వాడతారు.
అంతేకాకుండా ఈ చెట్టును తాంత్రిక వైద్యంలో కొన్ని రకాల కట్లు కట్టడానికి, ముఖ్యంగా అగ్నికట్టు కట్టడానికి కూడా ఈ చెట్టు యొక్క కొన్ని భాగాలను ఉపయోగిస్తారు.
ఈ నేల తంగేడు యొక్క ఔషధ గుణాల గురించి మాట్లాడుకుంటే నేలతంగేడు యొక్క ఔషధ గుణాల గురించి ఆయుర్వేదంలోనూ, నాటు వైద్యంలోనూ లేదా అనువంశిక వైద్యంలోనూ చూసినట్లయితే ఈ చెట్టుకు చాలా రకాల వ్యాధులను నయం చేసే ఔషధ గుణాలను కలిగి ఉంది. ముఖ్యంగా నేలతంగేడును ఆయుర్వేదంలో కానీ లేదా హోమియో వైద్యంలో కానీ మలబద్ధ నివారణ ఔషధంగా ఉపయోగిస్తారు. అంతేకాకుండా సమస్త జీర్ణకోశ సంబంధ వ్యాధులను నయం చేసే గుణం ఈ నేలతంగేడుకు ఉంటుంది. కాబట్టి కొన్ని పరిశోధనా పత్రాలలో కూడా ఈ విషయాన్ని ధృవీకరించారు. నేలతంగేడుకు మరో అద్భుతమైన ఔషధ గుణం ఉంది. ఇది కాలేయము మరియు పిత్తాశయ పనితీరును మెరుగుపరిచి వాటి క్రియను సక్రమంగా నిర్వర్తించే ప్రయోజనకర ఔషధంగా కూడా పనిచేస్తుంది. ఈ నేలతంగేడు ముఖ్యంగా కామెర్ల వ్యాధికి కారణమైన బైలిరూబిన్ అనే పదార్థాన్ని క్రమ పద్ధతిలో ఉంచేటట్లు చేస్తుంది. ఈ బైలిరూబిన్ అనే పదార్థం ఎర్ర రక్త కణాల క్షీణత వల్ల ఎక్కువ తయారవడం వల్ల ఈ ఎక్కువ తయారైన ఈ బైలిరూబిన్ అనే పదార్థాన్ని కాలేయము సరైన పద్ధతిలో శుద్ధి చేసే తత్వాన్ని కోల్పోవడం వల్ల ఈ బైలిరూబిన్ నేరుగా రక్తంలో కలిసిపోయి చర్మము, కళ్ళు పసుపు రంగులో మారడానికి, అదేవిధంగా యూరిన్ కూడా పసుపు వర్ణంలో పోవడానికి ఈ బైలిరూబిన్ కారణమవుతుంది. ఈ బైలిరూబిన్ అనే ఈ పదార్థం కామెర్ల వ్యాధికి ముఖ్య కారణం. ఈ బైలిరూబిన్ అనే పదార్థం యొక్క అధిక ఉత్పత్తిని నిరోధించడానికి ఈ నేలతంగేడు ఆకును లేదా సమూలాన్ని వివిధ రూపాలలో సేవించడం వల్ల ఔషధంగా మారి ఎర్ర ఎర్ర రక్త కణాల క్షీణతను నిరోధించి ఎముకలోని మూలుగను ఉత్తేజపరిచి ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి తోడ్పడటమే కాకుండా ఈ బైలిరూబిన్ అధిక ఉత్పత్తిని నిరోధిస్తుంది. కాబట్టి కామెర్ల వ్యాధి నివారణకు ఈ నేలతంగేడు ఆకు చాలా మంచి ఔషధంగా పనిచేస్తుంది. అంతేకాకుండా ఈ నేలతంగేడు గాల్ బ్లాడర్ అంటే పిత్తాశయ పనితీరును కూడా మెరుగుపరుస్తుంది. ఈ పిత్తాశయము కాలేయంలో తయారైన పిత్తము అంటే బైల్ అనే పదార్థాన్ని నిల్వ చేసి పెట్టుకుని మనం తిన్న ఆహారంలో తగినంత మోతాదులో చిన్న ప్రేగు ద్వారా విడుదల చేస్తూ మనం తిన్న ఆహారాన్ని సులభంగా ఒక క్రమ పద్ధతిలో జీర్ణం అవడానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా క్లిష్టమైన క్రొవ్వు పదార్థాన్ని సరళంగా చేయడంలో ఈ పిత్తము చాలా ఉపయోగపడుతుంది. ఈ పిత్తాశయం యొక్క పనితీరు సరిగా లేనప్పుడు పిత్తస్రావము అధికమై అది రక్తంలో కలిసిపోయి ఎర్ర రక్త కణాల క్షీణతకు కారణమవుతుంది. ఒక్కొక్కసారి ఈ అధిక పిత్తస్రావం వల్ల ఆకుపచ్చని లేదా పసుపు పచ్చని రసంతో పైత్యవాంతులు అవుతూ ఉంటాయి. ఈ సమస్యను నివారించడానికి ఈ నేల తంగేడును సేవించడం వల్ల చాలా బాగా ఉపశమనం పొందవచ్చు. అంతేకాకుండా గాల్ బ్లాడర్లో తయారయ్యే స్టోన్స్ను కూడా ఈ నేల తంగేడు సేవనంతో నిరోధించవచ్చు. నేల తంగేడుకు చర్మ సంబంధ వ్యాధులను నయం చేసే శక్తి కూడా ఉంటుంది. ఎందుకంటే దాదాపు అన్ని చర్మ వ్యాధులు కూడా జీర్ణక్రియలో కలిగే లోపాల వల్ల ఎక్కువగా వస్తుంటాయని మన సాంప్రదాయ గ్రంథాలలో కూడా వివరించారు. అలాగే ఆధునిక పరిశోధనలో చర్మ వైద్య నిపుణులు కూడా ఈ విషయాన్ని ధృవీకరించారు. కాబట్టి ఈ నేల తంగేడు ముఖ్యంగా మలబద్ధకాన్ని పోగొట్టి జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడం వల్ల చాలా రకాల చర్మ వ్యాధులు కూడా తగ్గుతాయి. ఈ నేల తంగేడు యొక్క మరో ముఖ్యమైన ఔషధ గుణం ఏమిటంటే, సాధారణంగా ఆకుకూరలు తినడం వల్ల కంటి చూపు మెరుగవుతుంది. కాబట్టి ఈ నేల తంగేడు తినడం వల్ల కంటి చూపు మరింతగా కూడా పెరుగుతుంది. ఇప్పుడు ఈ నేల తంగేడును ఎలా వాడుకోవాలో చూద్దాం. నేల తంగేడు చెట్లు మనకెక్కడైనా దొరికినప్పుడు ఈ నేల తంగేడు యొక్క సమూలం అంటే వేరుతో సహా మొత్తం చెట్టును కాయలు పూలతో పెరుక్కుని వచ్చి నీటిలో బాగా శుభ్రం చేసుకుని ఆ చెట్టు వేరుకు ఆకుకు ఉన్నటువంటి మట్టి రేణువులను బాగా నీటితో కడిగి ఆరు బయట ఎండ తగలని ప్రదేశంలో ఆ చెట్లకున్న నీటి తేమను ఆరే వరకు బాగా ఆరబెట్టుకోవాలి. ఇలా కడగడం వల్ల వచ్చిన తేమ పూర్తిగా ఆరిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని బూజు రాకుండా జాగ్రత్త పడుతూ నీడన ఎండించుకోవాలి. ఈ నేల తంగేడును సమూలంగానైనా వాడుకోవచ్చు, లేదా కేవలం ఆకును మాత్రమే సేకరించి ఆకుతో కూడా ఔషధాన్ని తయారు చేసుకోవచ్చు. మనకు ఈ ఆకు ఎక్కువగా దొరికినప్పుడు ఆకు మాత్రమే వలిచి బాగా నీడన ఎండించి దానిని మిక్సీలో లేదా రోటిలో బాగా దంచి వస్త్రగాలితం లేదా అతి సన్నని రంధ్రాలున్నటువంటి జల్లెడలో జల్లించి నిలువ చేసుకుని పూటకు ఒక స్పూన్ చొప్పున ఉదయం సాయంత్రం వాడుకోవచ్చు. ఈ నేల తంగేడు ఎంత మోతాదులో ఎక్కువ తీసుకుంటే అన్ని ఎక్కువ సార్లు మలమూత్ర విసర్జనకు పోవాల్సి వస్తుంది, అంతే తప్ప ఎలాంటి ఇతర ఇబ్బందులు ఉండవు.
నేల తంగేడు ఆకును పొడి రూపంలో ఔషధంగానే కాకుండా పాకవైద్యంలో వంటలు వండి, అంటే చట్నీ, పప్పు, ఊరగాయ, ఎండు ఆకుల కారం పొడి ఇలా చేసుకుని నిల్వ ఉంచుకుని భోజనంతో పాటు కలిపి కూడా తింటారు. ఈ పాకవైద్య విధానంలో కొన్ని రకాల రోగాలను నయం చేయడానికి నేల తంగేడుతో రకరకాల రుచికరమైన ఔషధ విలువలున్న వంటకాలు ఎలా వండుకోవాలో తర్వాత వీడియోలో తెలుసుకుందాం.